ఒకప్పుడు సినిమా బడ్జెట్ చెప్పడానికి కాస్త ఆలోచించే వాళ్ళు నిర్మాతలు. కానీ ఇప్పుడేమో మా సినిమా ఇండియాలోనే బిగ్గెస్ట్ బడ్జెట్ అంటూ గర్వంగా చెప్పుకుంటున్నారు. తాజాగా రామాయణ సినిమా విషయంలో ఇదే చేశారు నిర్మాత నమిత్ మల్హోత్రా. కలలో కూడా ఊహించని ఖర్చు పెడుతున్నారు ఈ సినిమా కోసం ఆయన. మరి రామాయణ బడ్జెట్ ఎంతో తెలుసా?
కొన్ని సినిమాలు ఎలా ఉన్నాయి అని అడగకూడదు, జస్ట్ వాటిని ఎక్స్పీరియన్స్ చేయాలంతే. రామాయణం కూడా అలాంటి ఒక అద్భుతమే. ఎన్నిసార్లు చూసినా తనివి తీరని ఇతిహాసం ఇది. తాజాగా మరో రామాయణం మన ముందుకొచ్చేస్తోంది. నితీష్ తివారీ ఈ సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఆదిపురుష్ వచ్చిన రెండేళ్లలోనే ఈ రామాయణం వస్తోంది. ఈసారి మరింత భారీగా, మరింత గ్రాండియర్గా రానుంది. దంగల్ ఫేమ్ నితీష్ తివారీ తెరకెక్కిస్తున్న ఈ రామాయణ బడ్జెట్ గురించి ఓపెన్ అయ్యారు నిర్మాత నమిత్ మల్హోత్రా. ఈ సినిమా కోసం ఏకంగా నాలుగు వేల కోట్లు ఖర్చు పెడుతున్నట్టు తెలిపారాయన. ఇందులో రణబీర్ కపూర్ రాముడిగా, యష్ రావణుడిగా, సీతమ్మ తల్లిగా సాయి పల్లవి నటిస్తున్నారు. ఇండియాలో మరే సినిమా దరిదాపుల్లోకి కూడా రాని విధంగా ఈ సినిమా బడ్జెట్ ఉంది అంటున్నారు నమిత్. బడ్జెట్కు తగ్గట్టుగానే సినిమా కూడా ఉంటుందని ధీమాగా చెప్తున్నారు ఈయన. ఈ జనరేషన్ ఆడియన్స్కు the best cinematic experience ఇచ్చేందుకు తన టీం కష్టపడుతోందని చెప్పారు రామాయణ మేకర్స్. మొన్నటి గ్లింప్స్తో అంచనాలు మరింత పెరిగిపోయాయి. విజువల్గా నితీష్ తివారీ రామాయణ చాలా గ్రాండ్గా ఉండబోతోంది. ముఖ్యంగా రాముడు, రావణుడి లుక్స్ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు మేకర్స్. అంతేకాదు, విఎఫ్ఎక్స్ భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. రెండు వేల ఇరవై ఆరు దీవాళికి మొదటి భాగం, రెండు వేల ఇరవై ఏడు దీవాళికి రెండో భాగం విడుదల కానున్నాయి.